చివరి నెంబర్ తర్వాత యాడ్ అయిపోతుంది అనమాట. అంటే ఆ ఊర్లో ఒక 100 LPN నెంబర్లు ఉన్నాయనుకోండి, ఈ 60 అల్లా 101, 102 అయిపోతుంది. తర్వాత మీరు అమ్మితే సగం సగం చక్కగా ప్రశాంతంగా మళ్ళీ ఏలు బీలు సీలు ఏముండవు. అర్థమైందా? సో కరెక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ వల్ల మీకు లాభమే చేకూరుతుంది. అందుకనే ఎప్పుడు భారతదేశంలో మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ మొదలుపెట్టింది రీసర్వే. మనమే చాలా దేశానికి ఎగ్జాంపుల్గా ఈ రీసర్వేని కండక్ట్ చేసి మీరందరూ కూడా చేయండి, దేశం మొత్తం చేయండి అని దేశానికి ఆదర్శంగా నిలవాలి. అందుకు మీ వంతుగా మీరు సహకరించాలని కోరుకుంటూ జేసీ గారిని మాట్లాడవలసిందిగా మనం. Thank you.
Kolluru గ్రామ ప్రజలకు, రైతులకు, అలాగే మన కొవ్వూరు ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, సర్పంచ్ గారికి, మన సర్వే టీం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా రెవెన్యూ వ్యవస్థ గురించి మన తహసీల్దార్ గారు చెప్పారు, అలాగే ఆర్డీఓ గారు కూడా చెప్పారు. ఇంకా గతంలో రెడ్డి కర్ణ అనే వ్యవస్థ ఉండేవారు. అయితే రెడ్డి గారు వచ్చేసి పోలీస్ వ్యవస్థ గురించి ఉండేవారు, కర్ణం వచ్చేసి కేవలం ల్యాండ్ అజమాయిషి మీద ఉండేవారు. అప్పట్లో పన్ను శిస్తు ఉండేది కాబట్టి ఎవరికి ఎంత భూమి ఉండేది, వాటి మీద వాళ్ళకు ఉండే హక్కుదానం బట్టి పన్ను శిస్తు కట్టేవాళ్ళు. అయితే కాలానుగుణంగా ఆ పన్ను వ్యవస్థ తీసేశారు. అలాగే కర్ణం వ్యవస్థ కూడా రెడ్డి కర్ణం వ్యవస్థ వెళ్ళిపోయింది. తర్వాత కందూరుకు పోయిన తర్వాత విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వ్యవస్థ వచ్చింది. విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వచ్చిన తర్వాత కూడా 1983, 84 ఆ ప్రాంతంలో తీసేశారు. తర్వాత దాదాపుగా మొన్న 2000 వరకు ఆ వ్యవస్థ ఉంది. తర్వాత ఆ వ్యవస్థ పోయి విఆర్ఓ వ్యవస్థ, అంటే పంచాయత్ సెక్రటరీ వ్యవస్థ కొంతవరకు జరిగింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు విఆర్ఓ వ్యవస్థ వచ్చింది. కాబట్టి అదేవిధంగా కాలానుగుణంగా ఇప్పుడంతా మనం కంప్యూటర్ యుగంలో ఉన్నాము.
అయిపోయింది, తీసింది.
కంప్యూటర్ యుగంలో ఉన్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా గత 100 సంవత్సరాల కింద ఆ రోజుల్లో భూములు ఎవరు భూములు వస్తే ఆ రోజుల్లో.
మొత్తం రౌండ్ అప్ అయిపోయింది.